నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలో ధర్పల్లి మండల గ్రామ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసిన చలిమెల శ్రీనివాస్ సందర్భంగా ధర్పల్లి గ్రామ సర్పంచ్ చలిమెల శ్రీనివాస్ మాట్లాడుతూ ధర్పల్లి గ్రామ ప్రజలు నాపై నమ్మకం ఉంచి భారీ మెజార్టీతో గెలిపించినందుకు పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో ఉప సర్పంచ్ శ్రీకాంత్, వార్డు సభ్యులు మరియు ధర్పల్లి మండల కాంగ్రెస్ నాయకులు ఆర్ముచిన బాలరాజ్, చెలిమెల నర్సయ్య, మనోహర్ రెడ్డి, మల్లికార్జున్, మిట్టాపల్లి గంగారెడ్డి, సుభాష్ తదితరులు ఉన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
మీడియా మిత్రులకు నమస్కారాలు. నిన్న జరిగినటువంటి ఎలక్షన్లో భాగంగా నా వార్డు సభ నేను ఐదో వార్డు మెంబర్గా పోటీ చేశాను. అందులో భాగంగా నా వార్డు వార్డు సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతలు నన్ను గెలిపించినందుకు. అలాగే నా తోటి వార్డు మెంబర్లు కూడా నన్ను ఏకగ్రీవంగా ఉప ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు వారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు. అలాగే కాంగ్రెస్ పార్టీలో చాలామంది సీనియర్లు ఉండగా కూడా మా ఎమ్మెల్యే సార్ గారు యువతకు అవకాశం ఇద్దామని ఒక ఆలోచనతోటి నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి మరియు మా ధర్పల్లి పార్టీ కాంగ్రెస్ మండల సీనియర్లకు నా యొక్క అభినందనలు.
నిన్న జరిగిన ఎన్నికలలో ఇరవై రెండు గ్రామాలలో మొత్తం యువతకు ప్రాధాన్యత ఇచ్చినాం. ఎమ్మెల్యే గారు నూటికి నూరు శాతం ఇరవై రెండు గ్రామాల్లో ముప్పై ఐదు సంవత్సరాల యువకులకే పోటీ చేసే అవకాశం కల్పించినారు. ధర్పల్లి మండల ప్రజలు మా ఎమ్మెల్యే గారి కోరిక ఏదైతే ఉందో యువతకు మనం ప్రాధాన్యం ఇద్దామని వారి కోరిక ప్రకారం మెజారిటీ గ్రామాల్లో ఇరవై రెండు గ్రామాలకు గాను పదిహేను గ్రామాల్లో మా యువకుల్ని ప్రజలు ఆశీర్వదించి గెలిపించారు. మండల ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఖచ్చితంగా మేము మాట ఇస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ.
నిన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో ధర్పల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను నిలవడం నిలవడం జరిగింది. నన్ను ధర్పల్లి గ్రామ ప్రజలు అఖండ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించిన ప్రతి ఓటరుకు, గ్రామ ప్రజలకు, నా అక్కా చెల్లెలకు, యువకులకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మరియు మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, మా నాయకుల అండదండతో నన్ను ముందుండి నడిపించిన మా నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
మా ప్రజలు, ధర్పల్లి ప్రజలు ఏ నమ్మకంతో నాకు ఓటు వేశారు?
గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి చెల్మెల శ్రీనివాస్కు మరి పార్టీ కార్యకర్తలు, నాయకులు, గ్రామ ప్రజలు అండగా నిలబడి, యువకులు అందరూ, మహిళలు అండగా నిలబడి గెలిపించడం మా అందరికీ చాలా సంతోషకరం. మరి సర్పంచ్గా శ్రీనివాస్ను, ఉప సర్పంచ్గా శ్రీకాంత్ను ఎన్నుకోవడం మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ అభినందిస్తుంది. అదేవిధంగా మా పార్టీ మండలాధ్యక్షులు బాలరాజు గారు, మరి పార్టీ సీనియర్ నాయకులు మనోహర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా ఇంకా మిగతా మిత్రులందరూ మరి కలిసికట్టుగా అందరినీ కలుపుకొని పోయి మరి పార్టీ అభ్యర్థి గెలుపు కోసం పనిచేయడం చాలా అభినందనీయం. మరి.